Hello hi, welcome back to my channel. ఈరోజు మనం అలసంద గింజలు వంకాయలు వేసి పులుసు చేస్తున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు: అలసంద గింజలు, వంకాయలు, టమాటోలు, ఉల్లిపాయలు, చింతపండు, వెల్లుల్లిపాయలు, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, ఆయిల్. దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? వచ్చేసేయండి వీడియోలోకి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసుకొని వేగిన తర్వాత వెల్లుల్లిపాయ దంచి వేసుకోవాలి. అందులోనే ఉల్లిపాయలు కూడా వేసి బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత అందులో వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయలు మూత పెట్టి బాగా వేయించుకోవాలి. వంకాయలు బాగా వేగిన తర్వాత అందులో పచ్చి అలసంద గింజలు వేసుకొని బాగా మూత పెట్టి కలుపుకుంటూ వేయించి మూత పెట్టి ఉడికించుకోవాలి. అవి బాగా ఉడికిన తర్వాత అందులో టమాటా ముక్కలు వేసి కొంచెం ఉప్పు వేసి బాగా ఉడకనివ్వాలి. టమాటాలు మెత్తగా ఉడికిన తర్వాత అందులో పసుపు, కారం, ధనియాల పొడి, ఉప్పు వేసి బాగా కలిపి పచ్చివాసన పోయేంత వరకు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అవి బాగా ఉడికిన తర్వాత అందులో చింతపండు ముందుగా నానబెట్టి పక్కన ఉంచుకోవాలి. ఆ చింతపండు వాటర్ వేసుకొని ఉప్పు, కారం, పులుపు సరిపోయిందా చెక్ చేసుకొని, ఒకవేళ పుల్లగా ఉంటే కొద్దిగా వాటర్ వేసుకొని అందులో ఉప్పు కారం చెక్ చేసుకొని ఉప్పు కారం తక్కువ ఉన్నా వేసుకోవాలి. ఇప్పుడే వేసుకొని బాగా కలిపి మూత పెట్టి ఉడికించాలి. ముక్కలకి గింజలకి బాగా పులుపు పట్టేలాగా బాగా ఉడకనివ్వాలి సిమ్లోనే. అదొక టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత చెక్ చేసుకొని ఉడికినాక ఆపేసుకొని స్టవ్ సర్వ్ చేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుందండి, Rayalaseemaలో చాలా ఫేమస్ ఇది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you all.